Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ ధరలు పెరిగినాయా, తగ్గినాయా, నిన్నట్లాగా ఉన్నాయా, ఎలా ఉన్నాయా అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసేవాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ కలికిరి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బుధవారము 13వ తారీఖున 8వ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్లో 15 కిలోల బాక్సు. అలాగే 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 200 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. అలాగే సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 250 రూపాయల నుంచి 350, 450 వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే first quality top and top rate చూసుకుంటే కనుక 450 రూపాయల నుంచి 550, 650 రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి ఫ్రెండ్స్. ఈరోజు కలికిరి మార్కెట్ టమాటా ధరలు 650 రూపాయలు టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ధరలు ఎలా ఉన్నాయో కలికిరి మార్కెట్లో. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఈ వర్షాల వల్ల కొంచెం క్వాలిటీ కూడా తక్కువగానే వస్తున్నాయి ఫ్రెండ్స్, అందుకని ధరలు అనేది డౌన్గా అయితే నడుస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు టాప్ అండ్ టాప్ 650 రూపాయలు. మన వీడియో నచ్చితే మరొకసారి లైక్ చేయండి. Thank you so much.